గదర్ అవార్డులు గద్దర్ అవార్డులు మనం చూసాము కాంట్రవర్స్ అయింది ఒకప్పుడు నంది అవార్డులు ఉనింది దాని తర్వాత బిఆర్ఎస్ అంతకుముందు టిఆర్ఎస్ వీళ్ళు పట్టించుకోవడం మానేశారు దాని తర్వాత రేవంత్ రెడ్డి వచ్చినాక దీన్ని మళ్ళీ పునరుద్ధరించి గద్దర్ పేరు పెడతానని చెప్పాడు దాని పట్ల ఇటు సినిమా ఇండస్ట్రీలో కానీ ఇటు తెలంగాణ సమాజ సమాజంలో కానీ తీవ్ర వ్యతిరేకత వచ్చింది అయినప్పటికీ కూడా ఆయన వెనకడుగు వేయకుండా గద్దర్ అవార్డులు నేను ఇస్తాను అని చెప్పాడు దాంతో విధి లేకుండా మొత్తం సినిమా ఇండస్ట్రీ కూడా స్పందించాల్సి వచ్చింది ఈ అల్లు అర్జున్ ఎపిసోడ్ దెబ్బకి సంధ్య థియేటర్ దెబ్బకి మొత్తం క్యూలో నిలబడ్డారు సినిమా వాళ్ళంతా కూడా సో ఆ రకంగా ఈయన ఇగో కూడా సాటిస్ఫై అయింది ఇప్పుడు ఎఫ్డిసి చైర్మన్గా ఉన్న దిల్ రాజా ఆధ్వర్యంలో లీడర్షిప్లో ఒక కమిటీని కూడా ఫామ్ అయింది గద్దర్ అవార్డ్స్ కమిటీ ఆ కమిటీ ఈరోజు అవార్డులు ఇచ్చింది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ఈ అవార్డులను ప్రకటించారు ఈ అవార్డులో ఇప్పుడు మనం చూసుకుంటే బెస్ట్ ఫిల్మ్ కేటగిరీలో కల్కి టూ టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడి ఈ సినిమా బెస్ట్ ఫిల్మ్గా అవార్డు వచ్చింది బెస్ట్ సెకండ్ ఫిల్మ్ పొట్టేల్ అని ఇక్కడ తెలంగాణలో ఒక సినిమా వచ్చింది ఆ సినిమాకి వచ్చింది బెస్ట్ థర్డ్ ఫిల్మ్ లక్కీ భాస్కర్కి వచ్చింది సో ఈ మూడు సినిమాలకి బెస్ట్ ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫిల్మ్స్ వచ్చాయి ఇక ఉత్తమ నటుడు అల్లు అర్జున్కి వచ్చింది పుష్పాటు దీని గురించి మళ్ళీ మాట్లాడదాం ఉత్తమ నటి నివేద తామస్కి వచ్చింది ముప్పై ఐదు అనే చిన్న కథ కాదు అనే సినిమాకి వచ్చింది ఉత్తమ దర్శకుడు నాగ అశ్విన్కి కల్కి వచ్చింది నేషనల్ ఇంటగ్రేషన్ బెస్ట్ ఫ్యూచర్ ఫిల్మ్ కమిటీ కుర్రాళ్ళు దీంట్లో మన అమ్మాయారు నిహారిక ప్రొడ్యూస్ ప్రొడ్యూస్ చేసింది మన ఆయన నాగబాబు కూతురు దాని తర్వాత దానికి బెస్ట్ ఇంటగ్రే ఇంటిగ్రేషన్ నేషనల్ ఇంటిగ్రేషన్ జాతీయ సమైక్యత మరి నేనైతే ఆ సినిమా చూడలేదు దాంట్లో ఏముందో తెలీదు అది వచ్చింది దాని తర్వాత బెస్ట్ చిల్డ్రన్ ఫిలిం కేటగిరీలో ముప్పై ఐదు ఇది చిన్న కథ కాదు ఇది వచ్చింది ఫీచర్ ఫిల్మ్ ఆన్ హిస్టరీ చరిత్ర మీద మంచి సినిమా రజాకార్కి వచ్చింది బెస్ట్ డెబ్యూ డైరెక్టర్ యదువంశీ కమిటీ కుర్రాళ్ళు దానికి వచ్చింది ఉత్తమ ప్రజాదరణ చిత్రం ఆయ్ వచ్చింది తర్వాత బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్ ఎస్ జే సూర్య సరిపోదా శనివారం తర్వాత బెస్ట్ సపోర్టింగ్ యాక్ట్రెస్ శరణ్య ప్రదీప్ అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ దానికి వచ్చింది బెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ అగైన్ రజాకార్ సినిమా భీమ్స్ భీమ్స్ సి సిరోలియో అతనికి వచ్చింది బెస్ట్ మేల్ ప్లేబ్యాక్ సింగర్ సిద్ధు శ్రీరామ్ ఊరు పేరు బైరవకు సినిమాలో నిజమే చెబుతున్న ఆ సాంగ్ వచ్చింది తర్వాత బెస్ట్ ఫిమేల్ ప్లేబ్యాక్ సింగర్ శ్రేయా ఘోషాల్ పుష్ప టూలో సూసేకి అగ్గిరవ సాంగ్ వచ్చింది బెస్ట్ కమిడియన్ సత్య వెన్నెల్ కిషోర్ మత్తు వదలరా ఇద్దరికి జాయింట్ గా వచ్చింది బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ మాస్టర్ అరుణ్ దేవ్ ముప్పై ఐదు ఇది కథ కాదు మాస్టర్ హారిక మెర్సికిల్లి బెస్ట్ స్టోరీ రైటర్ శివ పాలడుగు మ్యూజిక్ షాప్ మూర్తి అనే ఒక చిన్న సినిమా రైటర్కి వచ్చింది బెస్ట్ స్క్రీన్ ప్లే వెంకయ్య అట్లూరి లక్కీ భాస్కర్కి వచ్చింది బెస్ట్ లిరిసిస్ట్ చంద్రబోస్ రాజు రాజు యాదవ్ సినిమాకి వచ్చింది ఇది బే బేసిక్గా అంటే బెస్ట్ ఫిల్మ్ కేటగిరీ ఏమో కల్కి బెస్ట్ డైరెక్టర్ కూడా అతని బెస్ట్ యాక్టర్ ఏమో అల్లు అర్జున్ ఇక్కడ అన్నిటికంటే ఇప్పుడు ఇది చర్చలోకి వచ్చింది అంటే అల్లు అర్జున్కి బెస్ట్ యాక్టర్గా ఎలాగ ఇచ్చారు ఎందుకంటే వీళ్ళు ఏం మాట్లాడారు అసలు అల్లు అర్జున్ యాక్టర్ కాదు వాడికి యాక్టింగ్ రాదు అసలు అది సినిమా నాది పనికిమాలిన సినిమా దాంట్లో ఒక స్మగ్లర్గా చేయడం ఏంటి అనేది ఇదే కాంగ్రెస్ నాయకులు ఇదే మంత్రులు ఇదే ఎమ్మెల్యేలు ఆ రోజు మాట్లాడారు ఇదే రేవంత్ రెడ్డి కూడా చాలా సీరియస్గా మాట్లాడారు మరి ఇప్పుడు అలాంటి దానికి వస్తే ఎందుకంటే రేవంత్ రెడ్డి అనుమతి లేకుండా ఇవన్నీ బయటికి రావు రేవంత్ రెడ్డికి చూపించకుండా ఆయన ఫైనల్ నాట్ లేకుండా వీళ్ళ పార్టీకి వీళ్ళు అనౌన్స్ చేసేస్తారంటే ఎవరు నమ్మేవాళ్ళు లేరు ఇవాళ ఎందుకంటే ప్రతిదీ కూడా అవార్డులు అంటే ప్రభుత్వం ఆలోచిస్తుంది ఎవరికి వాళ్ళకి వర్తుందా లేదనేది ఒక క్రైటీరియా అయితే ఎవరికి ఇవ్వాలా లేదా దీనివల్ల మనకేంటి లాభం ఇవన్నీ కూడా గవర్నమెంట్స్ చూసుకుంటాయి ఈ గవర్నమెంట్స్ అవార్డులలో ఇవన్నీ కూడా ఉంటాయి మనకు పద్మ అవార్డులు ఇవన్నీ కూడా చూసుకున్నప్పుడు మోడీ అనేక లెక్కలు వేసుకొని ఇస్తారు ఇక్కడ కూడా పంపించే వాళ్ళు కూడా అనేక లెక్కలు వేసుకొని పంపిస్తుంటారు అది దళితులు కావచ్చు స్త్రీలు కావచ్చు లేకపోతే తమ కులపోళ్ళు కావచ్చు తమకు ఉపయోగపండు కావచ్చు ఇవన్నీ ఉంటాయి అవార్డులలో లెక్కలు గవర్నమెంట్ అవార్డులు అంటేనే ఇవన్నీ ఉంటాయి దీంట్లో మ్యానిపులేషన్స్ ఉంటాయి ఎవరెవరు ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు ఇవన్నీ చూసుకొని చేస్తుంటారు సో నాకు ఒకసారి ఒక మ్యూజిక్ డైరెక్టర్ చెప్పాడు నేషనల్ అవార్డ్స్ అప్పుడు ఢిల్లీలో ఒక హోటల్లో ఉంటే విపరీతంగా వాళ్ళకి కాల్స్ వచ్చేయడం మనుషులు వచ్చేయడం చేసి అందుకని వీళ్ళు ఎస్కేప్ అయిపోయి ఎక్కడో అనామక హోటల్లో ఉన్నాం మేము వెళ్ళి తప్పించుకొని మా అంతగా మమ్మల్ని వాళ్ళు బుర్ర తినేస్తారని ఆయన చెప్పాడు ఒకసారి ఉన్నాడు అనమాట ఆయన అలాగా ఈ అవార్డులన్నీ అలాగే ఇస్తారు మరి ఇక్కడ అల్లు అర్జున్ మీద అల్లుర్జున్ అసలు యాక్టరీ కాదు వాడు వాడికి యాక్టింగ్ రాదు ఆ గూనేసుకొని ఇది చేయడం అది గా అని విమర్శించారు ఆ పుష్ప సినిమానే కాదు అది వర్ష సినిమా ఒక స్మగ్లర్ని హీరోయిన్ చేస్తే సినిమా ఏంటి అనేది వీళ్ళే మాట్లాడారు అల్లు అర్జున్ని ఒకరోజు జైల్లో ఇచ్చారు అలాంటి వాళ్ళు మళ్ళీ అల్లర్జున్కి బెస్ట్ యాక్టర్ అవార్డు ఎలా ఇచ్చారు ఇంకెవరు బెస్ట్ యాక్టర్ తెలుగులో లేరా అన్న ఇది వస్తుందనమాట యాక్చువల్గా బెస్ట్ యాక్టర్ అవార్డుని కూడా వెనక్కి తీసుకోవాలని కూడా అప్పుడు ఇచ్చిన నేషనల్ అవార్డుని వెనక్కి తీసుకోవాలని కూడా ఇక్కడ మాట్లాడారు మరి బెస్ట్ యాక్టర్ అవార్డుని వెనక్కి తీసుకోవాలని మాట్లాడిన వీళ్ళే ఇప్పుడు ఈ గవర్నమెంట్ మళ్ళీ ఎలా ఇచ్చింది గదర్ అవార్డు అనేది ఉండే డౌట్ ఎందుకంటే తెర వెనుక ఏం జరిగింది ఎప్పుడైనా కూడా నేను చాలాసార్లు చెప్తుంటాను ప్రభుత్వాలు ఇవన్నీ పార్టీలు ఏం చేస్తాయి తమకి ఇబ్బంది కలిగించిన వాళ్ళని ఒక తమిళ్ళు మెరటరే అంటారు